క్రైసోలాన్ జనవరి పద్దెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు దేవుని వాగ్దానం ఎహోవ యన్ను నమ్మకయుంచు కృప ఆవరించుచున్నది కీర్తనల గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం పదవ వచనం ఎహోవ ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు ఎహోవ కృపయు ఘనతయు అనుగ్రహించును యథార్థముగా ప్రవర్తించువానికి ఆయన ఏ మేరను చేయకమానడు యహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు యహోవా అనుగ్రహించును యధార్థముగా ప్రవర్తించువానికి ఆయన ఏ మేరను చేయకమానడు కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి ఐ మీన్ యూ